హాయ్ అండి, welcome to my channel. Friends, మేము ఇప్పుడు అనంతపురం నుంచి పెన్నాఅహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి వచ్చాము. ఈ టెంపుల్కి అనంతపురం నుంచి ఎలా రావాలో ఆ వివరాలన్నీ నేను మీకు ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఒకసారి ఆ వీడియో కూడా విజిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్దామా? మేము ఇక్కడికి బస్సులో వచ్చాము ఫ్రెండ్స్. బస్సు ఇక్కడ టెంపుల్కి నియర్గానే స్టాప్ చేశారు. డైరెక్ట్గా అనంతపురం బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి మనకి డైరెక్ట్ బస్సు ఉంది. ఇది పెన్నాఅహోబిలం క్షేత్రం. మనకి అహోబిలం క్షేత్రం కూడా ఉంది, అది కర్నూలుకి దగ్గరలో ఉంటుంది. కానీ ఇది పెన్నాఅహోబిలం. ఇది నరసింహస్వామి ఆలయం. ఇది అనంతపురం జిల్లా ఉరవకొండ సమీపంలోని పెన్నా నది ఒడ్డున నిర్మించబడింది. పెన్నాఅహోబిలం ఉరవకొండ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, ఇంకా అనంతపురం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది బయట ఎంట్రన్స్ అండి. ఇలా స్వామివారి గుడి చుట్టూ నాలుగు వైపులా నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది ఒక ఎంట్రన్స్. మనకి టెంకాయలు ఎక్కడా కొనుక్కునే పని ఉండదు, మనకి టెంపుల్ లోపలే ఇక్కడ వాళ్ళు అమ్ముతుంటారు. ఇక్కడ కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరి తలలో కూడా పూలు కూడా ఉండనియ్యవు. కోసం టెంపుల్ యాజమాన్యం ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. స్వామివారి గర్భగుడికి లెఫ్ట్ సైడే మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ శీఘ్ర దర్శనానికి, కుంకుమార్చనకి వివిధ రకాల ప్రైజులు ఉంటాయి. ఇక్కడ మనం టికెట్ తీసుకొని గుడిలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నార్మల్ దర్శనానికైతే ఏమి తీసుకొని అవసరం లేదు, డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ అండి. మార్నింగ్ మనకి సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు స్వామివారి దర్శనానికి మనకి అలౌ చేస్తారు. టెంపుల్లోని గోడల మీద స్వామివారి వివిధ రూపాలు అలా గోడల మీద చిత్రీకరించబడ్డాయి. అవి చాలా బాగున్నాయి. ఇక్కడ కోతి చూడండి, వచ్చిన వాళ్ళ భక్తుల దగ్గర పర్సు లాక్కుంది. ఆ పర్సులో ఏమన్నా ఉన్నాయా తిందామని, బట్ ఆ పర్సులో ఉన్న అమౌంట్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసింది. ఓన్లీ పర్సు ఒకటే పీకుతుంది. వీటి వీడియో నేను ఎందుకు తీశానంటే టెంపుల్లో కోతుల గోల చాలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా చూసి చర్యలు తీసుకుంటారేమో అన్న చిన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను. వచ్చిన భక్తులకి చాలా ఇబ్బందిగా అనిపించింది. స్వామివారి గర్భగుడి, స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. టెంపుల్లో అయితే వీడియో ఎలవ్ లేదు, బట్ నేను కొంచెం తీసుకున్నాను స్వామివారి మెమరీగా గుర్తుంచుకుందామని.
గర్భగుడి బయటే ఇలా టెంకాయలు కొట్టే ప్రదేశం ఉంది. ఇక్కడే మనం టెంకాయ కొట్టుకోవచ్చు. ఇది ఒక ఎంట్రన్స్ అండి, టెంపుల్ బయటికి వెళ్ళడానికి, లోపలికి రావడానికి. చూశారు కదా స్వామివారి స్థల పురాణం. అసలు ఈ క్షేత్రానికి పెన్నాఅహోబిలం పేరు అనేది ఎందుకు వచ్చిందంటే, సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహారం అప్పుడు ఈ పెన్నా అహోబిలంలో కుడికాలు మోపిన ప్రదేశం అంట. అందుకే ఈ క్షేత్రానికి అంత ప్రత్యేకత ఉంది అని ఇక్కడ చెప్తుంటారు. నరసింహస్వామి ఉగ్రస్తంభం నుంచి బయటకు వస్తున్నట్టుగా మనకి చూపిస్తున్నారు. ఈ వ్యూ టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. ఇది ఒక వ్యూ పాయింట్, చాలా బాగుంటుంది. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇది చూసే వెళ్తారు. పక్కనే మనకి ప్రహ్లాదుడు ఇంకా హిరణ్యకశిపుడు ఇద్దరు కనిపిస్తుంటారు. ఇది ఒక ఎంట్రన్స్ అండి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. టెంపుల్కి రైట్ సైడే మనకి చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడే వాహనాలకి ఏమన్నా పూజ చేయించుకోవాలన్నా ఇక్కడే చేయించుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరినాక ఇలా స్వామివారికి అన్నప్రసాదాలు చేస్తారు. అవి భక్తులకి పంచుతుంటారు. ఇది ఒక ఎంట్రన్స్ అండి. మనకి ఫోర్ ఎంట్రన్స్ కనిపిస్తాయి స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి. ఈ పక్కనే మనకి శ్రీ ఉద్భవ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంటుంది. మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవ రూపంలో ఉంటుందంట. పూర్వం సదాశివరాయుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఒక నాగుపాము తల్లి మహాలక్ష్మిని డైలీ దర్శించుకుంటుందంట. అమ్మవారి గుడికి పక్కనే వాకబుల్ డిస్టెన్స్లోనే పెన్నా నది కనిపిస్తుంది. వచ్చిన ప్రతి భక్తులు అక్కడ పెన్నా నదిలో స్నానం ఆడతారు. మేము కూడా ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. ఈ దారిలోనే మనకి నాగుపాము పుట్టలు, నాగుపాము పడగలు, శిలా విగ్రహాలు అన్నీ కనిపిస్తుంటాయి. అసలు పెన్నా అహోబిలంకి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వం పద్నాలుగో శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య రాజైన సదాశివరాయ ఒక పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంట. పాదాల వద్ద ఒక సొరంగ మార్గం ఉండేదంట. స్వామివారి పాదాల దగ్గర ఆ సొరంగ మార్గం ద్వారా స్వామివారికి నిత్యం అభిషేకించిన నీళ్లు ఆ సొరంగ మార్గం ద్వారా పెన్నా నదిలో కలిసేయంట. అలా ఈ క్షేత్రానికి పెన్నాఅహోబిలం అనే పేరు వచ్చిందని ఇక్కడ అంటుంటారు.
ఈ నదికి సమీపంలోనే చిలక జోష్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు చాలామంది కనిపిస్తుంటారు కూడా. టెంపుల్ కర్ణాటకలోని బళ్ళారికి కూడా దగ్గరలో ఉంటుంది. చాలామంది కర్ణాటక భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనాన్ని చేసుకుంటుంటారు. ఇదండి మేము చూసిన పెన్నాఅహోబిలం లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. మీరు కూడా అనంతపురంకి కానీ ఇట్లా దగ్గరలో ఏమన్నా ఉంటే ఈ టెంపుల్ని కంపల్సరీ విజిట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.